బృందార్చిత పదమింద్రవహం రంభానటన శుభం ధిమి ధిమి ధి ధిమి ధిమి ధి కాళరవే ఇంద్రమహం. ఓం శ్రీ విద్యాలలితాయ స్వాహ. ఓం ఓం లలితాయ స్వాహ. సులలితాయ స్వాహ. శాంతిరేతకళాయై నమః. భగవతో దేవదేవస్య గణదానిక దివ్యావతారస్యాదిమధ్యాంతరహితస్య అస్య భగవతో దేవదేవస్య గణదానిక దివ్యావతారస్య ఆదిమధ్యాంతరహితస్య సకల
ఎవరిబడి వెలిగించండి.
సమస్త సర్పదేవతా అనుగ్రహతా సిద్ధ్యర్థం అనంతశేషవాసుకే తక్షకర్కోటకశంకపాల భేదంష్ట్రాది మహానాగదేవతా అనుగ్రహతా సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ గౌరీ దేవతా ఆవాహనం కరిష్యే. ఓం గౌరీ మిమాయ సలిలాని దక్షేకపదే ద్విపదే సాచతుష్పదే అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్. ఓం గౌరీమావాహయామి. ఓం భుజంగాయ విద్మహే చక్రశ్రవణాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్. ఆవాహయామి. తక్షకమావాహయామి. సర్పమావాహయామి. శంఖపాలమావాహయామి. ధూమదర్శమావాహయామి. మహానాగమావాహయామి. భుజంగాయ విద్మహే చక్రశ్రవణాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్.
స్థిరోభవరదో భవస్ముఖో భవసుప్రసన్నో భవస్థిరాచరం కురు.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నీళ్లు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః శుద్ధార్ఘ్యం సమర్పయామి, వస్త్రార్థం పుష్పం సమర్పయామి, పుష్పం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. రక్షకాయ నమః, కర్కోటకాయ నమః, శంఖపాలాయ నమః, భీమదంష్ట్రాయ నమః, మహానాగాయ నమః. ఓం రక్తవర్ణో మహాసేనో ధ్వనే వామేలంబకరాం మహేంద్రదలయాం మందారమాలాన్వితాం దేవీ రక్షితవాదికాం శ్రీమే స్కందస్య వామేశ్వరాం నానాదివ్యభూషణాం కిరణాం శ్రీదేవసేనాం హరే పీతామత్ఫలధారిణీం మనస్తాటకటోజురాం సవ్యేలంబకరాం కర్ణమూడాం గుంజామణీం కంచుకాం అన్యోన్యక్షణకాంక్షితాం శరవణోద్భూతస్య చ వ్యస్తాం కుందస్రగ్ధతిథి ప్రవాళవసరాం వల్లీశ్వరి ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి. గంట కొట్టాలి. ధూపమాఘ్రాపయామి. క్షీర నైవేద్యం పెట్టండి. ప్రోక్ష ఓం భూర్భువస్వః తస్య పితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్థితదేవతా ప్రీత్యర్థం క్షీరాన్ అర్పితమస్తు. ప్రాణాన్ నమః, పానాన్ నమః, వ్యానాన్ నమః, ఉదాన్ నమః, స్వాన్ నమః. ఉదకం వదిలిపెట్టండి. అమృతాభిధానమసి. ముఖవాసతాంబూలం సమర్పయామి. ముఖవాసతాంబూలం సమర్పయామి. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః పడుతూ ఉంటారు. కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఈ కాలసర్పదోష ప్రభావం వాటి వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు పడే పడే పడేటువంటి స్థితి కనబడుతోంది. కాబట్టి అటువంటి విద్యకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, సంతానానికి సంబంధించి వీటన్నిటికీ ఆ యొక్క కాలదోషాలు అన్నీ కూడా పరిహారం గావింపబడాలని, కాలసర్పదోష నివారణ గావింపబడాలని, మన కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలని, పుత్ర పౌత్రాభివృద్ధితో సుఖశాంతులతో వర్ధిల్లాలని అందరూ కూడా సర్పసూక్తాన్ని చక్కగా వినండి. దేవీ కళ్యాణ మహోత్సవాలు చాలా ప్రఖ్యాతి చెందినవి. ఇది వృద్ధి చెందడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి అందరి యొక్క సహాయ సహకారాలు. ఇక్కడ పరమేశ్వరుడు ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆయా యొక్క శక్తులను మానవ రూపంలో ఇక్కడ ఎంచుకుంటాడు. ఆయా దేవతలను, ఆ శక్తులను ఎవరి ద్వారా ఇక్కడ దేవాలయము వృద్ధి చెందుతుంది, ఎవరిని ఇక్కడ నేను సేవకుడిగా పెట్టుకోవాలి అనేటువంటి విషయాలు అన్నీ ఆయనకు తెలుసు. కాబట్టి ఎవరి ద్వారా ఇవన్నీ కూడా వృద్ధి చెందుతాయి, అనేటువంటి విషయాల్లో ఆయన నిష్ణాతులు కాబట్టి ఆయన చక్కనైనటువంటి ఇక్కడ పరివారాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ యొక్క ఈవో గారి సహకారం కానివ్వండి, అదేవిధంగా ఈ కమిటీ కమిటీ సభ్యుల యొక్క సహాయ సహాయ సహకారాలు కానివ్వండి, చైర్మన్ గారి యొక్క సహాయ సహకారాలు కానివ్వండి, భక్తుల యొక్క సహాయ సహకారాలు కానివ్వండి, ఏదైనప్పటికీ కూడా ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా మహావైభవంగా జరుగుతోంది అనేటువంటి విషయం యథార్థం, అది అందరికీ తెలుసు. మహాశక్తి ఇక్కడ ప్రజ్వరిల్లుతోంది. అనుకున్నటువంటి కోరికలు నెరవేర్చేటువంటి మహాశక్తి ఇక్కడ పెంపొందుతోంది. అనేకమైనటువంటి భక్తులు సంతానార్థులై వచ్చినటువంటి వారికి సంతాన ప్రాప్తి కలగడమే కాకుండా దీర్ఘవ్యాధుల నివారణ చేసేటువంటి శక్తి, మరి విద్యాభివృద్ధి పొంది మంచి మంచి ఉద్యోగాలు పొందినటువంటి స్థితులు, మనశ్శాంతినిచ్చేటువంటి స్థితులు, ఇవన్నీ కూడా చక్కగా స్వామి యొక్క కరుణ చేత జరుగుతున్నాయి. ఇది భవిష్యత్తులో మహా గొప్పదైనటువంటి క్షేత్రముగా రూపొందుతుందనేటువంటిది ఏమాత్రం సందేహం లేదు. మీరందరూ కూడా చక్కగా భక్తులందరూ కూడా ఏ కార్యక్రమం పెట్టి చేపట్టినా కూడా నిత్య ధర్మ కార్యాచరణ చేస్తూ దీపం పెట్టేటువంటి వాళ్ళు దీపం పెడుతున్నారు, స్వామిని ప్రార్థించే వాళ్ళు ప్రార్థిస్తున్నారు, అభిషేకం చేయించుకునేటువంటి వారు అభిషేకం చేయించుకుంటున్నారు. ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరగడం వల్ల మరింత శక్తి పెరిగి ఆయన సమస్తమైనటువంటి మానవాళందరికీ కూడా సకల శుభాలను అందజేస్తారు. అందుచేత ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ కూడా ఇక్కడ చేసేటువంటి ఈ కృషికి ఈ యొక్క దేవాలయ కమిటీ, అదేవిధంగా ఈ యొక్క కార్యనిర్వహణాధికారి గారు కానీ అందరూ కూడా ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం చేత సకల శుభములను పొందుతూ భక్తజనులు కూడా సకల దోషముల నుండి విముక్తి గావింపబడి వారి వారి కుటుంబాల్లో సుఖ సంతాలు సుఖ సంతోషాలు వెల్లి విరియాలని మనస్సు మనసా వాచా కర్మణ ప్రార్థిస్తూ ఇక్కడ పండితులు చెప్పేటువంటి యొక్క సర్పసూత్రాన్ని ప్రశాంతంగా వినండి. తదుపరి కార్యక్రమాలు ముందుకు కొనసాగుతూ ఉంటాయి.
పంచాయతన సహిత పర్వతవర్ధే సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో, అలాగే శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానములో ఈ యొక్క మార్గశిర మాసం షష్ఠి మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా మనకి పాంచాన్నిక శైవాగమ దీక్షా కార్యక్రమాలు జరుగుతున్నాయి మన దేవాలయంలో.
ఏ దేవాలయంలో అయినా సరే ఒకరోజు దీక్ష, మూడు రోజుల దీక్ష మాత్రమే ఉంటుంది. కానీ మన దేవాలయంలో గత వంద సంవత్సరాల పైబడి పాంచాహ్నిక దీక్ష అంటే ఐదు రోజులు దీక్షా కార్యక్రమాలు జరుగుతాయి ఇక్కడ. ఈ యొక్క ఐదు రోజుల దీక్షా కార్యక్రమంలో భాగంగా ఐదవ రోజున స్వామివారికి ప్రత్యేకంగా పుష్పోత్సవ కార్యక్రమం, అలాగే నాకబలి ఇలాంటి కార్యక్రమం. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మనకి వివాహకారకుడు, సంతానకారకుడు. ఈ యొక్క నాకబలి యొక్క విశేషం ఏమిటయ్యా అంటే ఎవరికైనా సరే సంతానం లేని వాళ్ళకి, అలాగే గర్భస్థ దోషాలు ఏమన్నా అవన్నీ కూడా పోవాలని, అలాగే తల్లిదండ్రుల యొక్క మాతృ పితృ సర్ప శాప నివృత్తి కొరకు, అంటే తల్లిదండ్రులకి సర్పదోషాలు ఉంటాయి, అవన్నీ కూడా పిల్లల్ని కూడా బాధిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి సర్పశాపాలన్నీ కూడా పోవాలని, అలాగే కదలీవంధ్య, కాకవంధ్య, మృతవంధ్య, సర్వవంధ్యాత్మదోష పరిహారార్థం అంటే ఎవైనా గర్భిణీ వచ్చి పోవటం కానీ, అలాగే శిశువు జన్మించి ఈ యొక్క అతి తక్కువ రోజుల్లో అతను మరణం పొందడం కానీ, ఇలాంటి దోషాలు ఎన్నో కూడా పీడిస్తూ ఉంటాయి. అలాంటి గర్భస్థ దోషాలన్నీ కూడా పోవాలని ఆ యొక్క వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని, అలాగే ఈ యొక్క సర్ప సూక్త పారాయణ జరుగుతోంది. కాబట్టి సంతానార్థులందరూ కూడా నమస్కారం చేసుకుని దండం పెట్టుకోండి. అలాగే మిగిలిన మగవారు ఆడవారు వారి యొక్క వంశం వృద్ధి అవ్వాలని, వారి యొక్క పుత్రపౌత్రాభివృద్ధి కలగాలని అందరూ కూడా నమస్కారం చేసుకుని ఆ యొక్క స్వామివారికి నమస్కారం చేసి మీ మనస్సులోని కోరికలు తలుచుకుని దండం పెట్టుకోండి. ఓం గాంగేయం వహ్నిగర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం సుబ్రహ్మణ్యం గాంగేయం వహ్నిగర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గురు గోమలగణం రుద్రతేజస్వరూపం.
సూర్యశ్చ రశ్మిషు ఏషామశ్రుతదన్భృతం తేభ్యః సర్పేభ్యో నమః. నర్మదాయై నమః. అగస్త్యం మాధవం చైవ ముచికుందం మహామునిం సఫల్కమాస్తికం చైవ.
సుపుత్రా ప్రాప్తిరస్తు, వంశాభివృద్ధిరస్తు. ఆ యొక్క వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర మహాదేవ.
వదిలేయండి.
మాసా సంవత్సరః సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి ఊర్ధ్వముంజాః. లక్ష్మీరాసురస్య జాతవేదయా మాతరం శ్రియామసి నిత్యశ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు.
పురస్తాద్యముదాజహార తమేవం విద్వానమృతాయ భవతి.
నాణ్యః పంథా అయనాయ
సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వతః పరమా నిత్యం విశ్వన్నారాయణగం హరిం
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమత్యుతో
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానో నారాయణ పరః
యచ్చ కించిజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివ
అంతర్బహిస్సదత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః
అనంతమవ్యయం కవిగం సముద్రేం తం విశ్వసంభువం
పద్మకోశప్రతీకాశం హృదయం వ్యాప్యధో ముఖో
అధో నిశ్చావితస్యాంతేనాభ్యాముపరితిష్టతి.
జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో
సంతతగో శిలాభిస్తులం వత్యాకోశసన్నిభం
యాంతేషు శరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతో ముఖః
సోగ్రభుగ్విభయం తిష్టన్నాహారమజరః కవిః
తిర్యగోర్ధ్వమధస్యాయిరస్మయస్తస్య సంతత
సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకః
తస్య మధ్యే వహ్నిశిఖా అనియోర్ధ్వా వ్యవస్థితః
నీలతో యతమధ్యస్థాదుద్యుల్లేఖేవ భాస్వరా
నీవారశోకవర్తన్వి పీతాభాస్వత్యనోపమ
తస్యాస్తిఖాయా మధ్యే పరమాత్మా వ్యవచరతి భూతేషు గుహాయాన్ విశ్వమూర్తిషు
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ త్వం ప్రజాపతిః.
త్వం తతాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః.
ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష. శ్రీ పరమేశ్వర రామలింగేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అయ్యా అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేసుకుని చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః సాష్టాంగ నమస్కారం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం దేవతాభ్యో నమః. యత్పూజితమయా దేవా పరిపూర్ణం తదశ్యతే. అనయా ధ్యాన ఆవాహనాది శ్రీ పంచాయతన సహిత ప్రథమధ్య సమేత శ్రీ రామలింగ కళ్యాణ మహోత్సవాంగత్వేన పంచమ దివసేన ఏతత్ఫలం నాకబలి దేవతార్పణమస్తు. పుష్పోత్సవ దేవతా అర్పణమస్తు. నమస్తే. అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర రామలింగేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర అపరాధ నమస్కారం సమర్పయామి. అలా లెంపలు వేసుకుని స్వామి ఏమన్నా తప్పులుంటే క్షమించి మమ్మల్ని మా కుటుంబాన్ని కూడా చల్లగా చూసి రక్షించిన ఆయన అని చెప్పి ఆ యొక్క పరమేశ్వరుడికి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి లెంపలు వేసుకుని నమస్కారం చేసుకుని మనసులోని కోరికలు అవి తలుచుకుని దండం పెట్టుకోండి. సంపూర్ణ కార్యక్రమం జరుగుతోంది మంగళవారం నాడు. దాని వివరాలు మన సుశాంత్ వరం గారు చెప్తారు, ఒకసారి వినండి.
మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకి విజ్ఞాన భారతి పాఠశాలలో చిన్నమేరం అండి, అక్కడ హిందూ సమ్మేళనం చేస్తున్నాం. అంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్ ఎండ్లో ఉండి చేస్తుంది ఇది, ప్రజల నుంచి చేయాలని. అంటే కులాల వారికి అందరూ విడిపోయి ఉన్నారు, హిందువులందరూ ఒక్కటే అనేది అక్కడ హిందూ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం. చిన్నమేరంలో జరుగుతుంది. మనం గుళ్ళో దీపం పెడతాం, గుళ్ళో దీపం పెట్టడం ఎంత ముఖ్యం, ఆ దీపం ఆరిపోకుండా దాన్ని రక్షించుకుంటాం కూడా అంతే ముఖ్యం. గుళ్ళో దీపం పెట్టేవాడిని దేవుడు ఎలా చూస్తాడో అది ఆరకుండా దానికి రక్షణగా నిలబడేవాడిని కూడా అలాగే చూస్తాడు. సో ఎట్టి పరిస్థితుల్లో రేపు చిన్నమేరంలో మంగళవారం, నీకు మూడు రోజులు ఉంది, మధ్యాహ్నం మూడు గంటలకి ఆర్ఎస్ఎస్ అఖిల భారత అధికారి బాగయ్య గారు వస్తున్నారు. నాగానంద స్వామీజీ ప్రవచనం కూడా ఉంటుంది. ఇదేంటంటే మనకేదో ప్రవచనం చెప్తే ఏదో వస్తుంది అనేది కాదు, ఇక్కడ మనం సంఖ్య ఉన్నాము అని తెలియాలి, హిందువులు కూడా ఓట్లే అనే విషయం తెలియాలి ఫస్ట్. సో మనం ఇంత భక్తిగా శ్రద్ధగా ఇక్కడికి వచ్చి అన్నీ చేసుకుంటున్నాం. అంటే పాంప్లెట్స్ ఎక్కువ లేవు, కానీ మంగళవారం రెండు రోజులే ఉంది కాబట్టి మధ్యాహ్నం మూడు గంటలు అనే కాన్సెప్ట్ మాత్రం మర్చిపోవద్దు. శంకర్ గారి గ్రూప్లో అందరికీ పెడతారు. ధన్యవాదాలు.
యాజమాన్య సహకారంతో దేవాలయ ధర్మాదయ వారి శాఖ సహకా సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా దేదీప్యమానంగా జరిగాయి. కాబట్టి మీరు ఒక పది రోజులు తీసుకుని ప్రసాదం తీసుకుని మీరు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
నిత్య జయ మంగళం నిత్య శుభ శుభ మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. మంగళమవని సుత నాధునికి మంగళమరవింద కుంద సుందర మందహాస మందహాసర ఇందువదనకు మంగళం. కుంద సుందర మందహాసర ఇందువదనకు మంగళం. బిందు మండల నిలయ బాల సుందరికి జయ మంగళం. బిందు మండల నిలయ బాల సుందరికి జయ మంగళం. పాలలోచన రాణికిదే కరుణాల బాలకు మంగళం. పాలలోచను రాణికిదే కరుణాల బాలకు మంగళం. లీలతో వల్లూరి పురవర బాల భ్రమరకు మంగళం. లీలతో వల్లూరి పురవర బాల భ్రమరకు మంగళం. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. మా కన్న తల్లికి మంగళం, కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం.
పాద గజాలంజలు రోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే జడలోన గంగాను ధరించుకున్నట్టి జగములేలే సాంబా శివుని సన్నిధికే. మంగళం మంగళం సాంబ శివ మంగళం మంగళం. తళతళ మనోరత్న తాటంకములు మెరయ పసిడి కుండలముల పడతి ఎక్కడికే కరిచర్మాంబరధరుడు పురహరుడైనట్టి గురుడైన బోళా శంకరుని సన్నిధికే. మంగళం మంగళం సాంబ శివ మంగళం మంగళం. చెంగావి చీరెలు కొంగులు జారంగా రంగైన నవ మోహనాంగి ఎక్కడికే పులితోలు వస్త్రము భూతిని ధరించి మండల మేలే జగదీసు సన్నిధికే. మంగళం మంగళం సాంబ శివ మంగళం మంగళం.
పాలించరావమ్మ పరమేశ్వరి, పాలించరావమ్మ పరమేశ్వరి, శ్రీ పార్వతీ దేవి చేకోవే శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి.
అమ్మా అందరూ కూడా నెమ్మది దండి. పద్మగారు, చిన్న పద్మ గారు రావాలి, పెద్ద పద్మ గారు రావాలి. అయిపోయింది వాళ్ళ దర్శనాలు అయిపోయాయి. మీరు మండపంలోకి వచ్చేయండి. చిన్న పద్మ గారు ఇగో ఆ అరటిపళ్ళు కూడా అరటిపళ్ళు కూడా పట్టుకెళ్ళండి. వెళ్ళండి. ఇంకా పెద్ద
వెళ్ళిపోతున్నాడు, డబ్బులు ఇచ్చేసాడు.